ఈ సంస్థ ఏర్పాటులో కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి సబ్బని లత గారు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఇన్సూరెన్స్ కంపెనీకి సంబంధించిన వారు మేనేజర్గా కూడా ఉన్నారు. అయినాను కూడా ఉద్యోగం, ఉద్యోగంతో పాటుగా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినటువంటి
ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం రాలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటకై ఒరిగిన నరకంఠాలెన్నో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో, కులమతాల సుడిగుండాలకు బలి అయిన పవిత్రులెందరో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, వ్రాయబడని కావ్యాలెన్నో, గాయపడిన కవి గుండెలలో వ్రాయబడని కావ్యాలెన్నో. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో.
ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అందరం కార్యకర్తలు, ప్రతి ఒక్కరూ.
ఏర్పాటు చేసిన ఈ ఆర్గనైజేషన్ అనివార్య కారణం కోవిడ్ కానీ వేరే వేరే కారణాల వల్ల కొంచెం కుంటు కుంటుపడినందుకు మమ్మల్ని క్షమించాలని చెప్పేసి మేము కోరుతూ, వేదిక అలంకరించిన పెద్దలు గౌరవనీయులు అందరికీ మరియు ముఖ్యులు రామ్మోహన్ గారు వారికి వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, నిజామాబాద్ డెవలప్మెంట్ కమిటీ అనేది రామ్మోహన్ గారు మా మధ్యలో పుట్టిన ఒక ఆలోచన, దాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి ఎంతో ప్రయత్నం చేసి గత ప్రభుత్వంలో కూడా చాలాసార్లు కమిషనర్ గారిని కలెక్టర్ గారిని కలవడం జరిగింది. నిజామాబాద్ అ- అభివృద్ధి చూస్తే మన పక్కనున్న జిల్లాలను మన జిల్లాలకు పోల్చుకుంటే మన జిల్లా ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలు ఎంతో ముందుకునేది. దాన్ని దాటుకొని ఇప్పుడు కరీంనగర్ కానీ, నిర్మల్ కానీ, ఆదిలాబాద్ కానీ, సిద్దిపేట కానీ జిల్లాలు చూస్తే అసలు మనం ఎక్కడున్నామో మనం ఏందో కూడా మనకు అర్థం కాని పరిస్థితి మనకున్నది. రోడ్లు కానీ పార్కింగ్ కానీ ఇబ్బందులు పడుతూ ఎంతో సమయం కోల్పోతున్నాం మనం. దాన్ని దృష్టిలో ఉంచుకొని రామ్మోహన్ గారు మేమందరం కలిసి, పెద్దలు కొందరు కలిసి ఈ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇప్పుడు మన ముఖ్యులందరితో కూడా చిన్నపాటి సమావేశం ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశంలో మీ యొక్క ముఖ్య సలహాలు సూచనలు తీసుకొని దానిని అమలు చేస్తూ ముందుకు పోవాలి. గవర్నమెంట్ను, ఈ ప్రభుత్వాన్ని పడుకుంది, ఈ పడుకున్న వ్యవస్థను నిద్రలేపాలనే మా ఒక చిన్న ఆలోచనతోనే ఈ ఆర్గనైజేషన్ ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. దీనికి మీ అందరి సహకారం సహాయ సహకారాలు ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరిచ్చే సలహాలు ఏదైనా కానీ మేము స్వీకరిస్తూ మేము ఇక్కడ మినిట్స్లో మేము రాసుకుంటాం. దాన్ని దాన్ని ఈ ప్రభుత్వం ముందు కానీ, కలెక్టర్ దృష్టి కానీ, మన ఎమ్మెల్యేల దృష్టి, కమిషనర్ దృష్టి కానీ తీసుకుపోవాలని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నంలే భాగమే ఇది. ఈ ప్రయత్నానికి మీరందరూ కూడా సహకరించి ముందుకు తీసుకుపోయి మనము డెవలప్మెంట్ను సాధించాలి అని చెప్పేసి నేను మీ అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు.
వేదిక మీద ఉన్న పెద్దలు, ఈ సభలో పాల్గొంటున్న వివిధ సంఘాల ప్రతినిధులు, వివిధ డిపార్ట్మెంట్లలో పనిచేసి విశేష అనుభవం కలిగిన అనేక మంది ప్రముఖులు, అందరికీ కూడా ముందుగా నమస్కారం. రామ్మోహన్ రావు గారు నిజామాబాద్ నగర అభివృద్ధి సిటీ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ఈ నిజామాబాద్ అభివృద్ధి గురించి మేము అనేకమైన కార్యక్రమాలు చేస్తున్నాం, కొన్ని విషయాలు చెప్తే బాగుంటుంది అనేది ఆయన అడిగారు.
నేను చాలా కాలంగా హైదరాబాద్ సిటీలో హైదరాబాద్ సిటీకి సంబంధించిన అనేక ఇష్యూస్ మీద పనిచేస్తూ వస్తున్నాను. ఇప్పుడు తెలంగాణ వ్యాప్తంగా కూడా అర్బన్ ఏరియాస్, మున్సిపాలిటీస్, కార్పొరేషన్స్ వాటిల్లో వచ్చే అంశాలు ఏంటి, ఇష్యూస్ ఏంటి, వాటిని ఎట్లా పరిష్కారం చేసుకోవాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాని మీద కొంత ప్రయత్నం చేస్తున్నాం. సో ఈరోజు మన తెలంగాణలో నిజామాబాద్ కూడా ఒక ముఖ్యమైనటువంటి నగరం. ఈరోజు మీరు చేస్తున్న ప్రయత్నం ఒక సిటీ డెవలప్మెంట్ కోసమే ఒక సంఘం పెట్టుకొని ఆ సంఘ దీ ఆ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నగరంలో ఏ అంశాలు టేకప్ చేయాలి, ఏ అంశాలు చేస్తే మనకు నగరానికి ఉపయోగకరంగా ఉంటుంది అనేది ఒక ప్రధాన అంశం. అందుకని ఇక్కడ మీరు కూడా మాట్లాడే సందర్భంగా ఈ నగరానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలు ఏంటి, ఏం టేకప్ చేయాలి, ఏం అభివృద్ధి జరగాలి, ఏ ఇబ్బందులు మనని తీవ్రంగా కలిచివేస్తున్నాయి. సో ఇప్పుడు అధ్యక్షుల వారు చెప్పారు, చుట్టుపక్కల ఉన్న జిల్లాలు అటు కరీంనగర్ లేదా నిర్మల్ ఇతర జిల్లాల్లో వేగంగా అభివృద్ధి అవుతున్నాయి, నగరాలు అభివృద్ధి అవుతున్నాయి, నిజామాబాద్ మాత్రం ఆ స్థాయిలో జరగడం లేదు. కాబట్టి మన నగరాన్ని కూడా ఆ రకంగా చేసుకోవడానికి మనం ఏం చేయాలి, ఈ నిద్రపోతున్న వ్యవస్థను ఎట్లా మేల్కొల్పాలని వారి సందేశం చెప్పారు. వాస్తవంగా ఏ నగరానికైనా నగరంలో ఉండే సిటిజన్స్, అక్కడ ఉండే పౌరులు ఈ రకంగా సంఘం ఏర్పాటు చేసుకుని ఆ సంఘం ఆధ్వర్యంలో ఒక వాయిస్ అంటూ రేస్ చేస్తే డెఫినెట్గా వాయిస్ అటు ప్రభుత్వంలో, పాలకవర్గంలో లేదా ఇప్పుడు పరిపాలిస్తున్న వాళ్ళల్లో దాంట్లో కొంత కదలిక తీసుకురావడానికి, నిజంగా మనం ఎదుర్కొంటున్న ఇష్యూస్ పరి మనం ముందడుగు వేసిన వాళ్ళం అవుతాం. ఆ రకంగా ఎక్కడ వాయిస్ ఉంటే అక్కడ బలం, ఎవరు మాట్లాడితే వాళ్ళదే బలం, ఎవరు అక్కడ సైలెంట్గా ఉంటే ఎవరు వచ్చి పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఆ రకంగా మన అర్బన్ అంశాల మీద, అర్బన్ డెవలప్మెంట్ మీద ఈ రకంగా మీరు మొదలుపెట్టిన అంశ ప్రయత్నం చాలా మంచి ప్రయత్నం, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి. దానికి ఆ రకంగా మేము Telangana urban development forum T U D F తరఫున వీలైనంతగా అసిస్ట్ చేయడానికి, గైడ్ చేయడానికి, మీతో పాటు ఉండడానికి డెఫినెట్గా ఆ రకమైన కృషి చేస్తామని చెప్పి సందర్భంగా ముందుగా మీకు చేస్తున్నాను. ఇప్పుడు మన మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, మన తెలంగాణ ఇతర రాష్ట్ర తెలంగాణ జనాభాలో దాదాపుగా యాభై శాతం ఇప్పుడు అర్బన్ పాపులేషన్. మనం ఇంతకుముందు మున్సిపాలిటీలు అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటికి తెలంగాణలో ఉన్న మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు డెబ్బై రెండు, ఇప్పుడు అవి నూట నలభై రెండు అయినాయి. ఇప్పుడు లేటెస్ట్గా కూడా మరొక రెండు మున్సిపాలిటీలు ఈ వారంలోనే డిక్లేర్ చేశారు. అంటే దాదాపు నూట నలభై నాలుగు మున్సిపాలిటీలు ఇప్పుడు మన తెలంగాణలో ఉన్నాయి. పట్టణీకరణకు తగ్గట్టుగా ఆ పట్టణాల్లో అభివృద్ధి కూడా జరగాలి.
ఇంత వేగంగా పట్టణీకరణ జరుగుతున్న సమయంలో మరి ఆ పట్టణాలన్నీ పెరుగుతున్నాయి, కానీ ఆ పట్టణాల్లో ఉండే ప్రజల యొక్క పరిస్థితులను మెరుగవుతున్నాయా? అక్కడ నివాసయోగ్యంగా ఉంటున్నాయా? అన్ని సౌకర్యాలు ఏర్పడుతున్నాయా? నగరం అనగానే గ్రామీణ ప్రాంతంతో పోలిస్తే ఏదో పట్టణ జీవితం గొప్ప జీవితం లేదా కొంత మెరుగైనటువంటి సౌకర్యాలు ఉంటాయనే ఒక భావన, మరి నిజంగా అట్లాంటి పరిస్థితి ఉందా? ఆ రకంగా అర్బనైజేషన్లో సమస్య. ఇప్పుడు ఒక ప్రధాన స్లోగన్ వస్తుంది, సిటీస్ are livable సిటీస్గా ఉండాలి, జీవనయోగ్యంగా ఉండాలి, మంచి లైఫ్ ఇచ్చే పద్ధతులు ఉండాలి, మంచి పర్యావరణ వాతావరణం ఉండే పరిస్థితులు ఉండాలి, కనీస సౌకర్యాలు ఉండాలి. ఇట్లాంటి అన్ని మెరుగుగా ఉన్నప్పుడే ఇది బెటర్ సిటీస్ అవుతాయి తప్ప సౌకర్యాలు లేని నగరాల్లో పరిస్థితి ఏంది? సో అందుకని ఈరోజు సిటీస్ని ఒక లివేబుల్ సిటీస్గా మార్చేదానికోసం మన కమిటీ, మన సంస్థ దానికోసం కావాల్సిన ప్రయత్నం చేయాలి. ఇప్పుడు మనం నూట నలభై రెండు పైగా మున్సిపాలిటీలు, జనాభా లెక్కలు అవి చూస్తే ఏంటంటే తెలంగాణలో ఇంత పాపులేషన్ దాంట్లో మేజర్ హైదరాబాద్ సిటీనే. మొత్తం అర్బనైజేషన్లో మేజర్ పాపులేషన్ హైదరాబాద్ సిటీ. అంటే జనాభా లెక్కలు అవి చూస్తే ఏంటంటే హైదరాబాద్ సరౌండింగ్స్ అంతా కలిపితే ఎనభై ఎనభై నాలుగు లక్షలు ఉంటుంది. బట్ వచ్చిపోయే వాళ్ళు అన్నీ కలిపితే ఒక హైదరాబాదే కోటి పైగా జనాభా ఉన్నటువంటి నగరం. ఆ తర్వాత పెద్ద నగరాలు ఏంటి? ఆ తర్వాత చూస్తే ఐదు నుంచి పది లక్షల మధ్యలో ఉంది ఒక వరంగల్, మిగతావి వస్తే కరీంనగర్, నిజామాబాద్. సో అంటే మూడు నుంచి ఐదు లక్షల జనాభా ఉన్న నగరాలు చూస్తే నిజామాబాద్, కరీంనగర్ కనిపిస్తుంటాయి. ఆ తర్వాత రెండు, ఇప్పుడు మనం ఎట్లాగైతే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఒక రాజ్య రాజ్యాంగబద్ధ సంస్థలు, మున్సిపాలిటీస్ కూడా ఒక రాజ్యాంగబద్ధ సంస్థ. రాజ్యాంగంలో పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడు డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ జరిగింది. రాజ్యాంగ సవరణలో డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ప్రకారం మున్సిపాలిటీస్ అనే దానికి కూడా వీరు రాజ్యాంగబద్ధమైనటువంటి హోదా, దానికి ఈ మున్సిపాలిటీస్కి కూడా కొన్ని విధులు, కొన్ని బాధ్యతలు, దానికి నిధులు, క్రమబద్ధంగా ఎన్నికల నిర్వహణ, ఇవన్నీ కూడా దానికి బాధ్యతలు అప్పచెప్పినటువంటి పరిస్థితి. తొంభై రెండు కంటే ముందు ఆ రకమైన పద్ధతి లేదు. మున్సిపాలిటీస్ ఉన్నాయి కానీ రాజ్యాంగబద్ధంగా ప్రతి ఐదేళ్ళకి ఎన్నికలు జరపాలి, దానికి కొన్ని విధులు ఉండాలి, దానికి రాష్ట్ర ప్రభుత్వాల నిధులు, ఈ రకమైనవి లేదు. ఆఫ్టర్ నైంటీ టూ ఈ రాజ్యాంగ సవరణ జరిగిన తర్వాత వచ్చాయి. కాబట్టి మున్సిపాలిటీలకి మనకు రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి నిధులు, వీటికి సంబంధించినటువంటి ఇవి వచ్చాయి. కాబట్టి ఇప్పుడు మరి నిజంగా మున్సిపాలిటీల్ని మున్సిపాలిటీస్కి తగినంత నిధులు ఈరోజు అందుబాటులో ఉన్నాయా? తగినంత పద్ధతిలో ప్రభుత్వాలు మరి ఆ బడ్జెట్ ఇస్తుందా? మనం ఇప్పుడు డెవలప్మెంట్ గురించి మాట్లాడుతున్నాం. నిజామాబాద్ డెవలప్మెంట్కి కానీ లేదా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ పట్టణాలకి, మున్సిపాలిటీలకు కావాల్సిన నిధులు అందుబాటులో ఉన్నాయా, ఇస్తున్నారా? పూర్తి కావాలంటే దానికి కావాల్సిన నిధులు రావాలి. నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? నిధులు ఏ మేరకు ప్రభుత్వాల నుంచి వస్తున్నాయి? ఆ నిధుల తెప్పించుకోవడానికి ఆ బడ్జెట్ అలాట్మెంట్ కోసం ఏ ఏ రకమైన మనం ప్రయత్నం చేయాలి? ఎందుకంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డెవలప్ కావాలంటే నిధులు కావాల్సిందే, వాటర్ సిస్టమ్ డెవలప్ కావాలంటే కావాల్సిందే, లేదా ట్రాన్స్పోర్టేషన్ అభివృద్ధి కావాలంటే జరగాల్సిందే. ఇవన్నీ కూడా కావాలన్నప్పుడు అత్యంత ముఖ్యమైన నిధులు. ఈ మధ్య మనం చూస్తున్నాం, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మన ముఖ్యమంత్రి గారు చాలాసార్లు మాట్లాడుతుంటారు, కేంద్రం నుంచి నిధులు వచ్చే నిధులు రోజు రోజు తగ్గిపోతున్నాయి. వాస్తవం కూడా జరుగుతుంది అదే. కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీల పట్ల ఎలా వ్యవహరిస్తుంది? మీరు మీ స్థాయిలో రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీలో మీరు నిధులు ఇస్తున్నారా? కేంద్రం మిమ్మల్ని ఎలా చూస్తుందో మీరు మున్సిపాలిటీలు అదే రకంగా చూస్తున్నారా లేదా భిన్నంగా చూస్తున్నారా? మున్సిపాలిటీలకి చట్టబద్ధంగా ఇవ్వాల్సినటువంటి నిధులు మీరు అందజేస్తున్నారా? ఇది దాదాపుగా అన్ని మున్సిపాలిటీల్లో ఈరోజు ఉన్న పరిస్థితి ఏంటంటే తగినంత నిధులు ఈరోజు అందుబాటులో లేవు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేటాయింపులు సక్రమంగా లేవు. ఇప్పుడు మున్సిపాలిటీలో పనిచేసి రిటైర్ అయిన మిత్రులు కూడా ఇక్కడ ఉండి ఉంటారు. ఎందుకంటే మున్సిపాలిటీలో జీతాలు ఇవ్వడానికే డబ్బులు లేవు, నెల నెల జీతాలు సక్రమంగా ఇవ్వలేని పరిస్థితి. అందుకని అన్ని మున్సిపాలిటీలకు ఏం చెప్తున్నారు, మీ స్వయంగా మీ మున్సిపాలిటీలు మీరే ఫండ్స్ రైజ్ చేసుకోండి, మీరే పెంచుకోండి, మీకు కావాల్సిన నిధులు ఎంత అవసరమో మీ స్వయం పోషకంగా తయారుకండి. కాబట్టి మీ నిధులు మీరు క్రియేట్ చేసుకోండి, మేము ఎంతకాలం స్టేట్ గవర్నమెంట్ ఇవ్వగలుగుతుంది అనేది ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి. కాబట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఈరోజు ఈ రకమైన పద్ధతి దేశంలో అమలవుతున్న ఏకైక రాష్ట్రం కేరళ మాత్రమే. కేరళ రాష్ట్రంలో గ్రామ పంచాయతీలైనా మున్సిపాలిటీలైనా వాళ్ళ విధులు వాళ్ళే నిర్వహిస్తారు. వాళ్ళ మేయర్లే, వాళ్ళ మున్సిపల్ చైర్మన్లే నిధులు వాళ్లకు తరలించాలి, అక్కడ నిర్ణయాలన్నీ వాళ్ళు చేయాల్సిందే. ఆ మున్సిపాలిటీలో ఏ పని టేకప్ చేయాలి, ఏ డెవలప్మెంట్ జరగాలి, ఏం ప్లానింగ్ ఉండాలి, ఎంత పర్సంటేజ్ నిధులు ఇవ్వాలో స్టేట్ గవర్నమెంట్ ఇస్తుంది, మిగతా నిర్ణయాలను వాళ్ళు చేసుకుంటారు. మీరు అప్పుడప్పుడు యూట్యూబ్లో కూడా చూసి ఉంటారు, అక్కడ పనిచేసి వచ్చిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ దాని మీద యూట్యూబ్లో ఇంటర్వ్యూస్ ఇచ్చాడు. అక్కడ నిర్ణయాలన్నీ మున్సిపాలిటీలే చేస్తాయి, అక్కడ నిర్ణయాలన్నీ గ్రామ పంచాయతీలే చేస్తాయి. ఆ పంచాయతీలో ఏ పని జరగాలో ఆ పంచాయతీ ప్రెసిడెంటే నిర్ణయం చేస్తాడు. అక్కడున్న పంచాయతీరాజ్ మినిస్ట్రీ కాదు, లేదా అక్కడున్న మున్సిపల్ మినిస్ట్రీ కాదు. ఈ రకమైన నిధుల బదలాయింపు కిందికి జరిగితే కింద డెవలప్మెంట్ జరుగుతుంది. కింద ఉన్న స్థానిక ప్రజల ప్రతినిధి, కార్పొరేటర్, కౌన్సిల్ ఇది ఇది ఏ రకమైన డెవలప్మెంట్? మీరు కింద పబ్లిక్ భాగస్వామ్యం ఉండాలి కదా. మాకేం కావాలి మా ప్రాంతంలో డెవలప్మెంట్, నేను నాకు తెలియాలి కదా. సో లోకల్ భాగస్వామ్యం లేకుండా జరిగే డెవలప్మెంట్ అనేది ప్రజలకు సంబంధం లేని డెవలప్మెంట్. అక్కడ ఏం జరగాలో సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న వాళ్ళ యొక్క అనుభవం లేకుండా నేనేదో నేను నిర్ణయాలు చేస్తాను, నేను చేసిన నిర్ణయాలు మీరు అమలు చేయండి అనంటే ఇది నిజమైన ప్రజల ఆకాంక్షలకి, ప్రజల యొక్క కోరికలకి, ప్రజల యొక్క వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా డెవలప్మెంట్ జరిగే పరిస్థితి ఉండదు. అందుకే మేము ఈ మధ్య రాష్ట్ర ప్రభుత్వం మేము కొత్తగా హైదరాబాద్కి కొత్త ప్లాన్ని తీసుకురాబోతున్నాం, కొత్త డెవలప్మెంట్ ప్లాన్ని, మాస్టర్ ప్లాన్ని తీసుకురాబోతున్నాం అన్నప్పుడు మేము ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేశాం. హైదరాబాద్ సిటీలో హైదరాబాద్ అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు, పనిచేస్తున్న సంఘాలు ఉన్నాయి, పనిచేస్తున్న సంస్థలు ఉన్నాయి, అనేక మంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు, సుదీర్ఘకాలం దశాబ్దాలుగా పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి అభిప్రాయాలు కూడా తీసుకోండి. ఏరియాలు, పేర్లు చిన్న చిన్న మార్పులు చేస్తారు. సో కన్సల్టెంట్ల రాజ్యం ప్రస్తుతం నడుస్తుంది. ఏది ఎనీథింగ్ ఏ పని చేయాలి అయితే ఇక్కడే అంటుంటారు. ఇప్పుడు మీరు కార్పొరేటర్లు, మున్సిపల్ కార్పొరేషన్ వీళ్ళకి అప్పచెప్తే అక్కడ అవినీతి ఎక్కువ ఉంది కదా, ఇష్టారాజ్యంగా తింటున్నారు కదా, కార్పొరేటర్లు తింటున్నారు కదా, ప్రజాప్రతినిధులు తింటున్నారు కదా, ఇంకా అవినీతి ఎక్కువ అయిపోతుంది, ఇచ్చే డబ్బులన్నీ కూడా వృధా అయిపోతున్నాయి, కాబట్టి వాళ్ళ కింది దాకా మనం చేస్తే ఉన్న డబ్బులన్నీ పోతున్నాయని. మరి పైన తినట్లేదా? పైన ఉన్న వాళ్ళు చేస్తున్న పని ఏంది? పైన రాష్ట్ర స్థాయిలో నిధులు ఇవ్వట్లేదని లోకాయుక్తలో కేసు వేశారు. స్టేట్ గవర్నమెంట్ పైస ఇవ్వదు. మనకు అనిపిస్తుంటది హైదరాబాద్లో ఇంత డెవలప్మెంట్ జరిగితే డబ్బులు ఇవ్వకపోవడం ఏంటని. హైదరాబాద్ కార్పొరేషన్కి ఏం చెప్తారంటే, మీకు మీ ఇమేజ్కి తగ్గట్టుగా మీరు అప్పులు తెచ్చుకోండి, అప్పులు తెచ్చుకోండి, ఫ్లైఓవర్లు కట్టుకోండి. మంత్రి గారు వచ్చి ఓపెన్ చేసిపోతాడు. సో వాటర్ బోర్డు అప్పులు తెచ్చుకుంటాడు, జిహెచ్ఎంసీ వాడు అప్పులు తెచ్చుకుంటాడు, హెచ్ఎండిఏ వాళ్ళు అప్పులు తెచ్చుకుంటారు, మొత్తం అప్పులు కుప్పలాగా మారిపోతుంటాయి. ఎప్పుడన్నా బడ్జెట్ వచ్చి డబ్బులు ఇస్తే ఆ డబ్బులన్నీ వాళ్ళ వడ్డీలో అసలుకి ఎగిరిపోతాయి. మళ్ళీ తర్వాత డెవలప్మెంట్ చేద్దాం, సొంతంగా ప్లాన్ చేద్దామంటే లేదు. సో నిధులు ఎందుకు ఇవ్వరు అని లోకాయుక్తలు కేసు వేశారు. స్టేట్ గవర్నమెంట్ నుంచి రావాల్సిన నిధులు అన్నీ కూడా ఆపి పెట్టుకున్నారు లాస్ట్ టెన్ ఇయర్స్. మేము వేసిన తర్వాత కొత్త ఒక సబ్జెక్టుని మొదలుపెట్టి సంవత్సరానికి ఇన్ని కోట్లు ఇస్తామని చెప్పి వాళ్ళు వచ్చి ఒక పిటిషన్ కౌంటర్ వేసి కొంత డబ్బులు ఇవ్వడం, సంవత్సరానికి డెబ్బై కోట్లు ఎనభై కోట్లు ఈ రకమైన రిలీజ్ చేసే పరిస్థితి. హైదరాబాద్ నుంచి వచ్చే ఆదాయాన్ని కూడా స్టేట్ గవర్నమెంటే తీసుకుంటుంది, లోకల్ ఆదాయాన్ని కూడా వాళ్ళు దేని వేరే దానికి వాడేస్తారు. Motor vehicle tax, profession tax, ఐదు వందల కోట్ల ప్రొఫెషన్ ట్యాక్స్ వస్తే మొత్తం వాళ్ళు తీసేసుకుంటారు. ఎంటర్టైన్మెంట్ ట్యాక్స్ ఇప్పుడు అది పోయి ఇప్పుడు జిఎస్టీ డెవలప్మెంట్ అయినా ఆ సిటీలు ఉండే మనం ఆ డేటా కలెక్ట్ చేసుకుంటే మన మన నగరం ఏంటి అసలు, మన నగరం ముందుకు పోవాలంటే ఏం జరగాలి, దానికి సంబంధించిన ఆ డేటా అంతా తీసుకొని దాన్ని క్వశ్చన్ చేయడం మొదలు పెడితే కదలిక తీసుకురావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకమైన అంశాల మీద మనం కేంద్రీకరించి చేస్తే డెఫినెట్గా నగరంలో మనం కొంత పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురాగలుగుతాం, యంత్రాంగంలో కదలిక తీసుకురాగలుగుతాం. సో ఇక్కడ జరిగే డెవలప్మెంట్ మన అవినీతిని కూడా క్వశ్చన్ చేయగలుగుతాం, రాజ్యాంగబద్ధంగా మన సంస్థల్ని మనం పనిచేయించు పనిచేయించుకోగలుగుతాం. ఇక్కడ ఇది ఒక లివేబుల్ సిటీగా, ఎందుకంటే అన్ని ఎంక్రోచ్మెంట్స్, అంతా అన్ప్లాన్ డెవలప్మెంట్స్, ఇప్పుడు ప్లానింగ్ ఏం లేదు, ఎవరిష్టం. మాస్టర్ ప్లాన్, మాస్టర్ బిల్డింగ్ మొదలు పెట్టిన దగ్గర నుంచి పూర్తయ్యేంత వరకు మున్సిపల్ అధికారులు అందరికీ తెలుసు. అది కోర్టులో కేసు వచ్చి కోర్టు గట్టిగా చెప్పగానే అప్పుడు కూలగొడతామని వస్తారు. అంతా పూర్తయిన తర్వాత కూలగొడతామంటే ఎవరు ఒప్పుకుంటారు? సో ఇప్పుడు అది ఎవరు అంగీకరించారు? పబ్లిక్ కూడా అంగీకరించారు, ఇంత ఇంత ఆస్తిని ఎట్లా మీరు ధ్వంసం చేస్తారని. కాబట్టి అర్బన్ ఇప్పుడు urban planning, town planning wings ఈరోజు ఆ రకంగా ఒక ప్లానింగ్ని అమలు చేసేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. అందుకని వీటిని కరెక్ట్ చేయాలంటే సరి చేయాలి, సక్రమంగా ముందుకి వెళ్ళాలంటే డెఫినెట్గా దాంట్లో పౌరుల యొక్క పాత్ర, సిటిజన్ యొక్క పాత్ర, మనలాంటి సంఘాల యొక్క పాత్ర మనం ప్రశ్నించాలి, మనం వాటిని బయటికి వెలికి తీయాలి, వాటిలో కరెక్షన్స్ జరగాలి. దీనికి సంబంధించిన అన్ని రకాల నగర అభివృద్ధికి సంబంధించిన అన్ని అంశాల మీద వివరాలు సేకరించుకొని ఎఫెక్టివ్గా మనం దాని మీద దృష్టి పెడితే డెఫినెట్ నగరంలో చాలా మార్పులు మనం తీసుకురాగలిగే అవకాశం ఉంది. అవినీతిని కూడా అడ్డు అడ్డుకునే అవకాశం ఉంది. ఈరోజు మనకు ఆర్టీఐ యొక్క పవర్ఫుల్ ఆయుధం మన చేతిలో ఉంది. ఎక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఏ అంశమైనా మన వాటిని మనం బయటికి తీయొచ్చు. ఆ రకంగా దాన్ని మనం దాన్ని కరెక్షన్ చేయడానికి అవకాశం కూడా ఉంది. మరి అది చేయాలంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళే కాదు, నగర ప్రజ సో దాని మీద జరిగిన దుష్ప్రచారం ఎక్కువ. అక్కడ పేదోళ్ళు కూల పేదోళ్ళు కూలగొట్టింది నాకు తెలిసి వన్ పర్సెంట్ కూడా లేదు. నైంటీ నైన్ పర్సెంట్ అన్ని పెద్ద పెద్ద వాళ్ళే కూలగొట్టారు, డౌటే లేదు దాంట్లో. రెండు ఫుల్ అవేర్నెస్ క్రియేట్ చేశారు, భయపెట్టారు. అయితే హైడ్రా చేసే దాని పాత్ర అది ఎంత చేయగలుగుతుంది? ఇప్పటికే అదంతా వ్యవస్థ అంతా కుప్పకూలిపోయినటువంటి వ్యవస్థని ఒక్క దెబ్బతోటి మార్చడం సాధ్యం కాదు.
నాలాల్లో పడి చనిపోవడం ఈ రోజు కూడా కొనసాగుతుంది. మ్యాన్హోల్స్లో పడి చనిపోవడం కొనసాగుతుంది. ఎందుకంటే ఆ ఎంక్రోచ్మెంట్లు అట్లున్నాయి, ఆ రకమైన కండిషన్స్ ఉన్నాయి. మారాలి, చాలా టైం పడుతుంది. బట్ అది అన్ని నగరాల్లో రావాల్సిందే. పబ్లిక్లో అవేర్నెస్ రావాలి, ప్రభుత్వాల నుంచి కూడా మార్పు రావాలి. హైడ్రా లాంటి సంస్థ, హైడ్రా అనేది కొత్తగా వచ్చిందేం కాదు అది. ఇప్పుడు మన ప్రతి మున్సిపాలిటీలో ఈవీడిఎం అని ఉంది, డిజాస్టర్ మేనేజ్మెంట్, విపత్తు నిర్వహణ సంస్థ ప్రతి మున్సిపాలిటీలో ఉంది ఇప్పటికే. ఆ ఈవీడిఎం ఎన్ఫోర్స్మెంట్ విజిలెన్స్ అని చెప్తున్నాను. ఇప్పటి వరకు హైడ్రా కూలగొట్టిన దాంట్లో ఆన్ గోయింగ్ కన్స్ట్రక్షన్స్, ప్రమాదకరమైన కన్స్ట్రక్షన్స్, ఎప్పుడో కట్టిన వాటిని కూలగొట్టింది లేదు. ఎప్పుడో ఎప్పుడో కట్టారు, వాటిని కూలగొట్టింది లేదు. మేము వచ్చిన తర్వాత కన్స్ట్రక్షన్ అవుతాయి మాత్రం కూలగొడితే పాలసీ తీసుకున్నారు. ఎప్పుడో కన్స్ట్రక్షన్ అయిన బోలెడన్ని కాలనీలు ఉన్నాయి, బోలెడన్ని బస్తీలు మేమే చెప్పినాం. ఆ బస్తీలు ఇప్పుడు మాసబ్ ట్యాంక్ పేరు విన్నారు, మాసబ్ ట్యాంక్లో ట్యాంక్ ఉండదు. ఇప్పుడు అఫ్జల్ సాగర్లో ఇద్దరు నిన్న మునిగిపోయారు. అఫ్జల్ సాగర్లో సాగర్ లేదు, అక్కడ బస్తీనే ఉంది. ఇప్పుడు అక్కడ సాగర్ని క్రియేట్ చేయడం సాధ్యం కాదు. ఇది హైడ్రా కాదు, ఎవరికైనా చెప్తాం. ఇప్పటికే అవన్నీ కనుమరుగైన వాటిని తిరిగి పునరుద్ధరించడం లక్ష్యం కాదు. కానీ జరగాల్సింది ఏంటంటే ఇప్పటికైనా కాపాడుకోవాలి, ఇప్పటికైనా నిలబెట్టుకోవాలి. ఇప్పటికీ ఎవరైనా కన్స్ట్రక్షన్ ఇప్పుడు మొదలు పెడితే వాటిని ఇమీడియట్గా నిరోధించండి మొదటి దశలోనే. అంతా అయిపోయిన తర్వాత కూలగొడుతుంటే ఎవరికైనా ఇబ్బంది, ఎవరు దాన్ని సమర్థించరు. ఆ పని హైడ్రా ఒకటి రెండు పొరపాట్లు చేసింది, అవి తప్ప ఎక్కడ ఎప్పుడో కట్టుకున్నట్టు కూలగొడుతున్న మూసీలో, మూసీ నదిలో చాలామంది పేదవాళ్ళు అటు ఇటు కట్టుకున్న వే తీసేయాల్సి వస్తుంది. చాలా పెద్ద ఎత్తున బస్తీలు, కుంటల పేరుతోటే బస్తీలు ఉన్నాయి. నాగమయ్య కుంట, నేనుంటున్న ఇంటి పక్కన నేనుంటున్న బతుకమ్మ కుంట. ఇప్పుడు ఐదు ఎకరాల్లో బతుకమ్మ కుంట, ఇప్పుడంతా బతుకమ్మలు రేపు ముఖ్యమంత్రి గారు పాల్గొనబోతున్నారు. నేనుంటున్న ఇల్లు బతుకమ్మ కుంటలో. బతుకమ్మ కుంట ఒక ఐదు ఎకరాల్లో మొత్తం అయిన దాన్ని ఇప్పుడు పునరుద్ధరించి దాన్ని ఒక దేశంలోనే ఒక మోడల్గా దాన్ని అభివృద్ధి చేస్తున్నారు. సో ఆ వాటికి ఆ ఖాళీగా ఉన్న ప్లేసే, అక్కడ చుట్టూ కట్టుకున్న వాళ్ళు ఎవ్వరు ఒక్కరిని కూడా తీసేయలేదు. ఆ బతుకమ్మ కుంటని డెవలప్ చేస్తుంటే మా కాలనీలో ఉన్న వాళ్ళు నా దగ్గరకు చాలా మంది, సార్ ఈ బతుకమ్మ కుంట ఇది రీడెవలప్మెంట్ అంటే మన ఇండ్లను కూడా బీకేస్తారేమో సార్ అని భయపడ్డారు. చెప్పా, ఇప్పుడు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ కింద ఎంసీహెచ్ వాళ్ళు అంగీకరించి లేఅవుట్ వేసి కట్టిన ఇల్లు ఇవి ఎలా తీస్తారు? అలా సాధ్యమేనా? అన్ని కట్టిన ఇళ్ళని కూలగొట్టి మళ్ళీ చెరువులు క్రియేట్ చేస్తారు, ఇప్పుడు సాధ్యమయ్యే పని కాదు అది. కాబట్టి ఖాళీగా ఎంత వేకెంట్గా ఉంటే అంత దాన్ని పునరుద్ధరించి ఫర్దర్ ఎంక్రోచ్మెంట్ లేకుండా కాపాడే ప్రయత్నం జరిగింది. దానికి కూడా బతుకమ్మ కుంట ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అట్లాంటివి ఎక్కడెక్కడ చేయగలిగితే చేయాలని చెప్పాలి.
సో అందుకనే ఎక్కడెక్కడ ఏమి మార్పులు చేయగలుగుతాం, మారుతున్న వర్షాలు ఈ వీటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు, లేకపోతే నగరాలు ఇప్పుడు.
మాతృకగా మేము డిస్కస్ చేసాం జరిగింది సార్. మాకు అవకాశం లేకుంటే ఏం చేసిస్తే కోట్ల రూపాయలు పెట్టేసి అక్కడ చేస్తున్నారు. ఇక్కడ కూడా లక్షల రూపాయలు, వేల రూపాయలు జీతాలు ఇచ్చుకుంటూ మనం చేస్తున్నాము. వీళ్ళ అనుమతి కూడా తీసుకోలేకపోతున్నది గవర్నమెంట్ అని చెప్పేసి మనము ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన విషయము. నిజామాబాద్ జిల్లాలో ఉన్న సిటీలో మాత్రం ఇప్పుడున్న పరిస్థితిలో ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉన్నది. దానిపై కూడా ఈ మన నిజామాబాద్ నగర కమిటీ దృష్టి పెడుతుందని చెప్పేసి తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు.
అభివృద్ధి కమిటీ ఏదైతే ఉందో అది రామ్మోహన్ రావు గారి మెదడులో వచ్చింది. ఆ తర్వాత ప్రసాదన్న గారు వీళ్ళంతా కలిసి నిజామాబాద్ డెవలప్మెంట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో కూడా ఎస్సీ బీసీ మైనార్టీ అని చెప్పి ఏర్పాటు చేసుకున్నాం, చాలా బాగా పనిచేసినాం. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మో మోసపోకమా అని అన్నట్టుగా వీళ్ళు అంటే రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఏదో ఒక ఏదో ఒకటి చేయాలన్న ఒక తపన, నా నగరానికి నా యొక్క సమాజానికి ఏదో ఒక చేయాలన్న ఒక తపనతోనే ఇలాంటి ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అయితే గతంలో కూడా చాలా పనులు చేశాం. అయితే ప్రత్యేకించి ఈ మనిషి జన్మ అయితే వచ్చిందో దాన్ని సార్థకం చేయాలంటే తప్పకుండా ఏదో ఒకటి చేయాలి. మనం మంచి చేస్తే మనం జ్ఞాపకం ఉంచుకుంటారు, ఎవడైతే చెడు చేస్తాడో వాడిని జ్ఞాపకం ఉంచుకుంటారు. కాబట్టి మంచి చేసే మనం ప్రయత్నం చేయాలి. అయితే ప్రత్యేకించి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మనం ఆరోగ్యంగా ఉండాలంటే మన నగరం ఏదైతుందో పారిశుద్ధ్యం కానీ, లేకపోతే నీటి వసతి కానీ, లేకపోతే రోడ్ల వ్యవస్థ కానీ చాలా చక్కగా ఉండాలి. ఆ చక్కగా ఉండాలి అంటే మనం అడిగే మన అడిగే ప్రయత్నం చేస్తుండాలి. అడిగే నాథుడు లేడు కాబట్టి, ఎందుకంటే ఎక్కడైతే ఏరియాలో అయితే ఉంటాం మనం.